క్లాస్ ఇవ్వండి, క్లాస్ ఇవ్వండి, ఎంకరేజ్ చేయండి. అలాగా చేతిలో ఉన్నవాళ్ళని.
కూర్చోండి.
కాంతమ్మ గారు అంతలోనే అవుట్ అయిపోయారు. ఆరుగురమ్మలు ఉన్నారు, అంగలు ఉన్నారు, ఆట వింటూ
<laughs>
గోవిందా.
ఇంతలోనే అవుట్ అయిపోయాడు. ముగ్గురు అమ్మలు ఉన్నారు.
వెళ్ళు.
గౌరవ ఎమ్మెల్యే గారు BadetiRadhakrishnayya గారికి విశ్రాంతజీవి ఏలూరు పట్టణానికి చక్కని సేవలు అందిస్తూ
వెలుగు నీడల సయ్యాట.
<laughs> ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు మ్యూజికల్ చైర్లో.
ఎంతో 1000 రూపాయలు ఎంతో డిపాజిట్ చేసుకుని అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇచ్చేస్తాడు.
అలాగే చోడే వెంకటరత్నం గారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే మిగిలిన అతిథులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం.
ఎంత వాడితే అంత తీసుకుంటాడు.
మన స్కూల్ పిల్లలు తయారు చేసిన చక్కని బొకే. అలాగే వెంకటరత్నం గారికి
మీరు అందరూ వచ్చి ఈ మీటింగ్ని సక్సెస్ చేయటం చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం వారు, మన గవర్నమెంట్ వాళ్ళు ఇలాంటి మీటే కానివ్వండి, ఆటలే పాటలు, మన స్కూల్ తరపున ఏ ప్రోగ్రాం వచ్చినప్పటికీ చాలా సంతోషకరమైన విషయము. అది చాలా గర్వంగా చెప్పుకోదగ్గ విషయం అండి. ఉద్దేశం గురించి మీ అందరికీ తెలిసిందే. ఆల్రెడీ పిల్లల చేత మీకు ఇన్విటేషన్ పంపించి ఉన్నాము. తెలియట్లేదండి, మీరు పేరెంట్ మీటింగ్కి రావటం వల్ల వాళ్ళతో కమ్యూనికేట్ చేసుకోవడం జరుగుతుంది. వాటి గురించి, వాటి సొల్యూషన్ గురించి.
Second prize B Sai Malleswari, Kalavathi, K Kalavathi, mother of Keerthi, Shahina గారు, రేష్మా, ఎండి రేష్మా యొక్క మదరు, నారాయణ గౌరేశ్వరి మదరు.
Veerabhadrarao గారు కొద్దిగా జరగండి. అటు అటు
అందరినీ రావాల్సిందిగా కోరుచున్నాం, త్వరగా రండి.
వాళ్ళ పేరెంట్స్
మీరు కూడా వేగంగా పిలవండి.
నెక్స్ట్ చదవండి
Sushma fourth prize, Durga Bhavani fifth place,
Right
Sushma Durga Bhavani.
right
అలాగే నాగమల్లేశ్వరి,
ఉత్సాహంగా.
రావమ్మ తొందరగా రావాలి.
రైట్.
యేసుపాదం గారు రావాలి. ఆదినారాయణ గారు, పి ఆదినారాయణ రావాలండి తొందరగా.
ఎంతమంది అండి? టీం ఐదుగురు టీం వచ్చేసేయండి.
ఐదుగురు. అలాగే రన్నర్స్ కూడా
వాళ్ళు కప్పులు ఏం చేసుకుంటారు?
రన్నర్స్ కూడా ఇంకొక
సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు, రమేష్ గారు, శేషశయన గారు, శ్రీను గారు, రావు గారు,
ఓకే, అటు అటు అటు.
చాలా చేశారు.
హలో,
రన్నర్స్ గారు, రన్నర్స్.
క్లాప్స్ ఇవ్వట్లే తల్లులు.
రైట్.
ఓకే.
స్పీడ్గా వచ్చింది బాబు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఓకే.
రైట్ రైట్
ఓకే. మన పార్టీనా?
అలాగేనండి, పిల్లల్ని స్కూల్ రోజు పంపించడానికి వారి కావ్య, జయలక్ష్మి కావ్య, ఇది మేము పిల్లల పేరు చదువుతున్నాము, మీరు పేరెంట్స్ వచ్చేయండి.
ఓకే.
8th నుంచి మౌనిక, ఆళ్ళ మౌనిక,
తల్లి ఉన్నా తండ్రి ఉన్నారండి.
Alla Mounika, 8th B, 8th D Devi Harshini mother రావాలమ్మా. అలాగే ఉదికళ సురేఖ,
You Surekha వాళ్ళ mother father అంటే వారు
ఉదికళ Surekha, 8th B Roshitha, K Roshitha, 7th B, 7th వెళ్ళండి, 7th C Vidya Maheshwari
రండి.
right.
వాళ్ళ మదర్
mother రావాలి. N Girijadevi 7th D mother రావాలమ్మా.
గిరిజాదేవి వారి మదర్, మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరన్నా.
నెక్స్ట్ పర్వాలేదు, ఎవరుంటే వాళ్ళు రండి. 6th A A Vaishnavi, 6th B CH Trisha రావాలమ్మా, తొందరగా రండి.
ఓకే బంగారం.
ఓకే.
ఇంకా అమ్మా అంతే.
మీట్. మరి ఈ సమావేశానికి మరి చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి ఇంతమంది పేరెంట్స్ పాల్గొన్నందుకు వాళ్ళందరినీ ముందుగా కూడా అభినందిస్తున్నా. ఇదే ప్రభుత్వం కోరుకునేది, మేము కూడా కోరుకునేది. ఎందుకంటే తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, పిల్లలకి మంచి రిలేషన్ ఉన్నప్పుడే మరి వాళ్ళు చదువులో కూడా ముందు రాణించగలుగుతారు. పిల్లలు ఏ విధంగా అయితే చదువుతున్నారనేది టీచర్స్ ద్వారా కానీ, అలాగే మీరు బడికి వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది కానీ మరి ఇటువంటి మీట్లు పెట్టుకున్నప్పుడే మరి తెలుస్తాయి. అటువంటి వాతావరణం కల్పించాలన్న సదుద్దేశంతోనే వికసిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలని మరి మన ప్రభుత్వం గట్టిగా కంకణం కట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, pawankalyan గారు అవ్వచ్చు, తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, సమాజానికి రేపొద్దున్న పిల్లలు ఏ విధంగా ఉపయోగపడతారు, చదువు ఉన్నప్పుడే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, ఇంకొకళ్ళ మీద ఆధారపడే పరిస్థితి ఏముండదు. తప్పనిసరిగా ప్రతి తల్లిదండ్రులు కూడా ఆ బాధ్యతను తీసుకోవాలి. వచ్చినప్పుడు టీచర్లతో రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ మీ పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు, ఏ విధంగా చదువుతున్నారు, ఏ విధంగా ఆటల పోటీల్లో పాల్గొంటున్నారు, రోజు వస్తున్నారా లేదా, శ్రద్ధగా ఉంటున్నారా లేదా అని కూడా కనుక్కోవటానికి కానీ తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి కూడా మంచి రిలేషన్ ఏర్పడితే ఏదన్నా ఉన్నా ఒక ఫోన్ కాల్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే వీళ్ళు ఇచ్చే వర్క్ కూడా ఇంటి దగ్గర మీ దగ్గర చేస్తున్నారా లేదనేది కూడా మీరు అందరూ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ రోజున తల్లిదండ్రులు కూడా మరి ఆటల పోటీల్లో కానీ మిగతా కార్యక్రమాల్లో కానీ పాల్గొన్నారు ఉత్సాహంతంగా. తప్పనిసరిగా అటువంటి కార్యక్రమాలు జరగాలి. మీరు కూడా పిల్లల్ని ఉత్సాహపరచడానికి మీరు కూడా పాల్గొంటున్నప్పుడు వాళ్ళు కూడా తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకుని అటువంటి పోటీల్లో పాల్గొనడం జరుగుద్ది. అలాగే చక్కటి నృత్యాన్ని ప్రదర్శించిన మరి ఆ యువకులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తున్నాను.
తప్పనిసరిగా పేరెంట్స్ అందరూ బాధ్యతాయుతంగా స్కూల్లో ఒక గణనీయమైన పురోగతి సాధించాలంటే మీరు కూడా బాధ్యత తీసుకున్నప్పుడే మరి రేటింగ్స్లో ప్రతి స్కూలు కూడా మంచి పొజిషన్లోకి రావాలంటే ప్రతి ఒక్కరు కూడా పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొనేటట్టుగా ఉండాలి. దానికి ఉపాధ్యాయుల సహకారం ఎంతో అవసరం. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది మూడోసారి కస్తూరిబాయి స్కూల్కి రావటం. ఎందుకంటే ఇందులో ప్రతి ఒక్కరు కూడా పిల్లలు మంచి పొజిషన్లో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. ఇంతకింత మంచి పొజిషన్లోకి వెళ్తానికి మరి ఉపాధ్యాయులు కూడా శ్రద్ధ వహిస్తున్నారు. దానికి తల్లిదండ్రుల సహకారం కూడా అవసరం. స్కూల్లో కావాల్సిన సౌకర్యాల విషయంలో కానీ, పిల్లలకి కావాల్సిన సౌకర్యాల విషయంలో కానీ నా వంతు పూర్తి సహకారం ఉంటుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.